రైతులందరినీ కూడా అక్కడ ఎండలో కూర్చోబెట్టి ఇచ్చినటువంటి అన్నదాత సుఖీభవాలో ఎన్ని లోపాలున్నాయో ఒకసారి మీ ద్వారా తెలియజేయాలని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. వాళ్ళ ఎన్నికల ముందు రైతులకి 20,000 రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పారు. 20,000 రూపాయలు ఇవ్వకపోగా ఒక సంవత్సరం బాకీ పెట్టారు. ఆ రైతులకి పెట్టుబడి ఇచ్చిన పరిస్థితులు లేవు. ఆ మొన్న సంవత్సరం అందరూ కూడా చాలా రైతులు ఇబ్బందులు పడ్డారు. మళ్ళా ఇప్పుడు 5,000 రూపాయలతో సరిపెట్టిన పరిస్థితులన్నీ కూడా చూసాం. ముఖ్యంగా అందులో కూడా చాలా ఆంక్షలు పెట్టారు. దాదాపుగా ఆ లబ్ధిదారుల్లో 7 లక్షల మందికి కోత పెట్టిన పరిస్థితులన్నీ కూడా మనం చూసాం. అంటే ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలన్నీ కూడా తుడిచేయాలని ఆయన యొక్క ఉద్దేశం. అట్లాగే రైతులకి గిట్టుబాటు ధర కూడా లభించిన పరిస్థితులు లేవు. ధరల స్థిరీకరణ నిధినైతే పూర్తిగా ఎత్తేశారు. ఈ రోజు జరుగుతున్నటువంటి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే ఎవ్వరికీ కూడా ఎరువులు అందే పరిస్థితి లేదు. ఈ రోజు గ్రామ స్థాయిలో చూస్తా ఉంటే ఎరువులు ఏ విధంగా అమ్ముతా ఉన్నారంటే రైతు భరోసా కేంద్రంలో ఇదివరకు ఎరువులు అందరికీ కూడా సప్లై చేసేవాళ్ళు. ఇప్పుడు రైతు సేవా కేంద్రాలనే ఏవో పెట్టారు. అసలు పూర్తిగా అక్కడ ఎరువులు ఇచ్చే కార్యక్రమాన్ని ఎత్తేశారు. కానీ గ్రామాల్లో ఎప్పుడు అనాదిగా వస్తున్నటువంటి పిఎసిఎస్ ఏ అయితే పిఎసిఎస్లు ఉన్నాయో ఆ పిఎసిఎస్లు రైతులు బాగోగులు చూసి, ఎందుకంటే పిఎసిఎస్ యొక్క మనుగడే రైతుల మీద మనుగడ, రైతుల మీద నడుస్తా ఉంటది. వాళ్ళకి ఎరువులు అందించాల్సిన బాధ్యత, రైతులు బాగోగులు చూడాల్సిన బాధ్యత ఆ పిఎసిఎస్ అయితే ఆ పిఎసిఎస్లతో లో ఈ రోజు ఒక రోజు ఒక గ్రామంలో ఒక 100 కట్టలు యూరియా వస్తే అక్కడ పరపతున్న వాళ్ళు, లేకపోతే అధికార పార్టీ వాళ్ళు, లేదంటే బ్లాక్ మార్కెటింగ్ చేయటం, ఆ విధంగా యూరియా కనీసం అందని పరిస్థితి. యూరియా 265 రూపాయలుంటే ఈ రోజు బ్లాక్ మార్కెటింగ్ లో దాదాపుగా 300 రూపాయలు, 320 రూపాయలు బ్లాక్ మార్కెటింగ్ లో వసూలు చేస్తా ఉన్నారు. పైగా ప్రైవేట్ షాపులకు వెళ్తే అధికారుల యొక్క పర్యవేక్షణ లేదు. ప్రైవేట్ షాపులకు వెళ్తే అక్కడ మీరు యూరియా కొనాలంటే, మీకు యూరియా ఇవ్వాలంటే 2,000 రూపాయలు సరుకు, అంటే ఏదో గుళికలు గాని జింకు గాని ఇవన్నీ కూడా కొనాలి అని చెప్పి కండిషన్లు పెడతా ఉన్నారు. దీని మీద కూడా అధికారుల పర్యవేక్షణ గాని ఎక్కడన్నా వ్యవసాయ శాఖ మంత్రి గారు దీని గురించి పర్యవేక్షించడం గాని ఎక్కడ కూడా లేదు. యూరియా కోసం రోడ్డెక్కిన రైతులు, మళ్ళీ నెక్స్ట్ చూపించండి. అదేవిధంగా 23/3/2025 ఎరువులు లేవు, అంతా సమస్యలు దరివే. అదేవిధంగా 31/5/2025 తారీఖున ఎరువులు ఇస్తామన్నారు, కానీ ఇచ్చే పరిస్థితులు ఎక్కడా కూడా లేవు. అదేవిధంగా 11/7/2025 బారులు తీరితేనే ఎరువులు, అంటే అక్కడ రైతు సేవా కేంద్రం.